మా ఇల్లు రెంట్ హౌసే, ఏం సొంత ఇల్లు ఏం కాదు. ఇది ఇది తమలపాకు చెట్టు, ఇంటి ముందర పెడితే చాలా మంచిది అన్నారు, అటని పెట్టాను. మనీ ప్లాటు ఈ పక్క నందివర్ధనం పెట్టాను. తర్వాత వచ్చి ఇగో మందారం చెట్టు. ఓకే, ఇగో ఇప్పుడు ఇది మా ఇంటికి ఆ నుంచి మెట్లు చూడండి. ఇగో ఇట్నే చూడండి, మా ఇంట్లో మా అమ్మ కూర్చొని ఉంటుంది. ఇప్పుడు ఇంట్లోకి వెళ్ళంగానే ఇగో ఇది ఎంట్రీ అనమాట. ఇది మా ఇల్లు. మా ఇల్లు అండి. మేము రెంట్ హౌస్, ఇదేం సొంత ఇల్లు అనుకోపోతారు. కిచెన్ ఇది. అమ్మ కిచెను, కిచెను ఇది కిచెన్ ఇది అనమాట. కిచెను మా ఇంట్లో అన్నీ. జన్మమిచ్చిన దేవతలు వాళ్ళే, తల్లిదండ్రుల జన్మమిచ్చిన పార్వతీ పరమేశ్వరులు. చూడండి. ఓకే, నేనే వీడియో తీసేది. అంటే ఇది ఒక బెడ్రూమ్ అనమాట. బెడ్రూమ్.
బాబా శరణం, సాయి శరణం, సాయినాథ శరణం.
ఈ బెడ్రూమ్లో బాత్రూమ్ ఉంది. ఎందుకంటే ఇల్లు రెంట్ హౌస్ అయినా మనం శుభ్రంగా పెట్టుకోవాలి కదా. కాబట్టి ఈ రూమ్. అయ్యో, మా మనవరాలు ఏడక పరిగెత్తా ఉంది రౌడీ. ఇదో మా మనవరాలు చూడు. నాను హాయ్ చెప్పు, హాయ్ చెప్పు, హాయ్. రౌడీ మా ఇంట్లో రౌడీ. మా ఇంట్లో ఇప్పుడే పూజ అయింది.
పదండి అంతా పదండి అంతా దివ్య షిరిడి క్షేత్రం. వినండి అంతా వినండి అంతా
పూజ ఇప్పుడే అయింది. బాబా భక్తురాలు మా ఇంట్లో మేమంతా. ఇప్పుడే పూజ అయింది. ఈ ఫ్రిడ్జ్ కూడా మొన్నే కొన్నాము అమ్మ. ఈ ఫ్రిడ్జ్ కూడా మొన్నే కొన్నాం మేము. ఉన్నాను, జరుగు జరుగు. ఈ ఫ్రిడ్జ్ కూడా మొన్నే కొన్నాం కాబట్టి చెప్తున్నా మీకు.
బాబా మహిమలు ఎన్నగ తరమా తెలియగలేరు మూర్ఖులు. జయ జయ ద్వారకమాయి. జై జై బ్రహ్మ స్వరూప, జై జై విష్ణు స్వరూప,
మా ఇంట్లో ఎప్పుడు బాబా పాటలు వేస్తారు అయితే మా ఇంట్లో. ఇది ఒక బెడ్రూమ్ అండి.
పదండి అంతా పదండి అంతా దివ్య
మా బంగారు తల్లి, మా కియారా తల్లి చూడండి ముద్దుగా.
వినండి అంతా వినండి అంతా సాయి దివ్య చరితం. పదండి అంతా పదండి అంతా
ఇగో మా బెడ్రూము, అది వచ్చి మా చిన్న బెడ్రూమ్ అనమాట. ఎవరన్నా గెస్ట్ వచ్చినా, అల్లుళ్ళు కూతురు వచ్చినాడా. ఇది ఒక బెడ్రూమ్. నేను మా అమ్మ, మా అమ్మకి నాకు. ఈ బెడ్రూమ్లో పెద్ద బాత్రూమ్ మాకు బాగా సూపర్గా ఇచ్చారు బాత్రూమ్. అన్నీ శుభ్రంగా ఉంటాయండి మా ఇంట్లో. తినేది ఎవరు చూడరు, ఇల్లు శుభ్రంగా పెట్టుకోవాలి, నాకు అదే నచ్చుతుంది. ఓకే, కాబట్టి చెప్పు, ఎవరిది ఇల్లు? నీదా ఇల్లా? అబ్బో అబ్బో. బా, నీ బెడ్రూము నీ ఇల్లు అన్నీ నీవేనా?
పుణ్యము కొరకు
యాగయేలా బాబా పదములే చాలు. జై జై సద్గురు సాయి. బాబా తలచిన గంగా యమునలు ఒకటై షిరిడిలో కారు. జై జై ద్వారకమాయి.
జై జై ఈశ్వర్ అల్లా, జై జై నానక్ మౌలా, పదములు నమ్మితి మోయి, శరణం షిరిడి సాయి.
పదండి అంతా పదండి అంతా దివ్య షిరిడి క్షేత్రం. వినండి అంతా వినండి అంతా సాయి దివ్య చరితం.
పదండి అంతా పదండి అంతా దివ్య షిరిడి క్షేత్రం. వినండి అంతా వినండి అంతా సాయి.